దుర్గమ్మ ఆలయంలో ట్రస్ట్ బోర్డు మెంబర్ తరిగొప్పల పార్వతి భర్త హుసేన్ ఆలయ ఉద్యోగులపై రెచ్చిపోయి తీవ్ర ఉద్రిక్తతకు కారణమయ్యారు. తమతో కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆశీర్వచనం చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆలయ సిబ్బందిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. నలుగురు మహిళలతో దర్శనానికి వచ్చిన ట్రస్ట్ బోర్డు మెంబర్ పార్వతి, ఆమె భర్త హుసేన్ కు వేద పండితులు ఇద్దరికి జాకెట్ ముక్కలు, మరో ఇద్దరికి ప్రసాదం అందించి ఆశీర్వచనం చేశారు. అయితే అందరికీ శేషవస్త్రాలు, ప్రసాదాలు, జాకెట్ ముక్కలు ఇవ్వలేదన్న కారణంతో హుసేన్ ఆలయ సిబ్బందిపై తీవ్రంగా ఊగిపోయాడు.
బూతులందరూ మీరు ఏమంటున్నారు?
ఎందుకు అరుస్తున్నారు
ఓ మాకేమన్నా అరవాలని సత్తా మొన్న ఆశీర్వాదం పెట్టి బయటకు వెళ్ళమన్నాం.
సార్? మొన్న జరిగింది ఇవాళ ఎందుకు చర్చ తీసుకొస్తున్నారు?
ఇవాళ గణేష్ గణేష్ రమ్మన్నారు,
గుళ్ళో ఎందుకు అరుస్తున్నారు సార్? నేను చెప్పింది మీకు అర్థం కాలేదు సార్.
సతీష్తో తెమ్మని ఒక ఆయన చెప్పాడు.
సార్, మనం దేవాలయంలో సేవ కోసం వచ్చాం సార్.
ఆ డైరెక్టర్
మనం ప్రైవేట్ గా మాట్లాడుకోవాలి. అందరు జనాల మధ్యలో అందరు చూస్తున్నట్టుగా బూతులు తిట్టుకుంటూ ఉండకూడదు.
కాదు, బూతులందరూ మీరంటే అనొచ్చు.
ఎవరన్నారు సార్? ఇప్పుడు ఇక్కడ ఎవరన్నారు చెప్పండి? మొన్న ఎప్పుడుదో జరిగిపోయింది, ఇప్పుడు మాట్లాడుతున్నారు.
చెప్పండి, చెప్తాను. కంగారు ఎందుకండి? కంగారు ఎందుకు? మీరు ఎవరు మీకు కావాల్సిన వాళ్ళు కొత్త దర్శనాలు ఇప్పిస్తారు.
ఎందుకు అరుస్తున్నారు?
ఏమంటున్నారు? ఓ మాకేమన్నా అరవాలని సత్తా మొన్న.